Siddipet జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్లోని మహాత్మా జ్యోతిబాపూలే బీసీ బాలుర గురుకుల పాఠశాలలో మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను ఎంపీడీఓ భాస్కర్ శర్మ, స్థానిక సర్పంచ్ బల్లంల శ్రీలత రామచంద్రారెడ్డితో కలిసి దుబ్బాక వ్యవసాయ market committee chairman Kongari Ravi ప్రారంభించారు. అనంతరం టాస్ వేసి క్రీడా పోటీలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాల నుంచి పోటీలో పాల్గొనేందుకు వచ్చిన క్రీడాకారులను ఆయన అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందన్నారు. విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాలు పెంపొందించేందుకు గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సీఎం కప్ క్రీడలు నిర్వహించడం హర్షణీయమన్నారు. ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడల్లోనూ తమ ప్రతిభను చాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు పరస దేవరాజు, మండల కన్వీనర్ గుర్రాల శ్రీనివాస్, దుబ్బాక ఎస్ఐ కీర్తిరాజు, ఎంఈఓ ప్రభుదాస్, వివిధ గ్రామాల సర్పంచులు, వ్యాయామ ఉపాధ్యాయులు, పాఠశాల ప్రిన్సిపల్ గోపాల్ రెడ్డి పాల్గొన్నారు.
హబ్సిపూర్ గ్రామంలో మహాత్మా జ్యోతిబాబు స్కూల్లో మండల స్థాయి క్రీడా పోటీలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం కప్ అని ఈరోజు క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది. గ్రామీణ విద్యార్థులందరూ ఈ పోటీలలో పాల్గొని మండల స్థాయి నుండి కాన్స్టిట్యున్సీ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో సీఎం కప్ గెలుచుకునే విధంగా క్రీడలు క్రీడలలో నైపుణ్యం పెంచుకోవాలని విద్యార్థులకు సూచిస్తూ ఈరోజు ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
కప్పు క్రీడోత్సవాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్ర సర్కార్కు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మండల స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా శుభసూచకం. మరి స్థానికంగా సర్పంచ్ గారికి, మన ఎండిఓ గారికి, ఎంపీఓ గారికి, ఎంఈఓ గారికి, ఎంసీ చైర్మన్ గారికి, వివిధ గ్రామాల నుంచి హాజరైనటువంటి సర్పంచులకు మరియు పంచాయతీ డిపార్ట్మెంటు సిబ్బందికి, కార్యదర్శులకు, పత్రికా విలేకరులకు, క్రీడోత్సవంలో ఆసక్తిగా పాల్గొనడానికి కదిలి వచ్చినటువంటి వివిధ మరి విద్యార్థిని విద్యార్థులకు, మరి దుబ్బాక నియోజకవర్గంలో దుబ్బాక మండల క్రీడోత్సవ కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మంచి ఉత్తమ క్రీడోత్సవాలు జరుపుకుని విజయవంతంగా మరి రిజల్ట్ పేరును తీసుకురావాలని చెప్పేసి ప్రాంత క్రీడోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, మరి ఈ క్రీడోత్సవంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు దుబ్బాక మండల సర్పంచుల ఫోరం కన్వీనర్గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను.